Hello friends, welcome to middle class family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరెంత బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది ఒక 3 days vlog అండి. ఇంకా ఈ మధ్య వీడియోస్ అయితే పెట్టలేదు కదా, నిన్న పండగ వచ్చిందనమాట. ఇంకా మొన్న శుక్రవారం పూజలు అయితే చేస్తూ ఉంటారు కాబట్టి వీడియోస్ చూసే ఓపిక అయితే ఎవరికీ ఉండదనమాట. అంత టైం కూడా ఉండదు కదా పండగ మూమెంట్లో, అందుకనేసి నేను వీడియోస్ అయితే పెట్టలేదనమాట. ఇంకా ఈరోజు అయితే వీడియో మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అంటే సింపుల్గానే అండి, నేను కొంచెం టైం ఉన్నప్పుడు అలా తీసానమాట. నా దగ్గర సెల్ ఉన్నప్పుడు కొంచెం కొంచెం బిట్లు అనేది తీసేసాను. ఇంకా అంటే ఇంకా డైలీ ఒక వీడియో అనేది పెట్టాలి అనే ఉద్దేశంతో, పైగా ఈరోజు అయితే ఒక యూస్ఫుల్ మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. అది కూడా ఏంటంటే మన సొంతింటి కల అనమాట. మనం సొంతిల్లు అనేది మనకు సొంతింటి కల నెరవేరాలి అంటే మనం ఒక చిన్న పని చేస్తే చాలండి. అది ఏంటి అంటే పెద్ద ఖర్చుతో పని కూడుకున్న పని అయితే ఏం కాదనమాట. ఎందుకు అంటే మేము సొంతిల్లు కట్టుకున్నాము, కానీ నాకు ఇంతవరకు అర్థం కాలేదనమాట. సొంతింటి కల అంటే మేము సొంతిల్లు ఎలా కట్టుకున్నాము ఏంటోనని నాకైతే ఇప్పటికీ అర్థం కాలేదు. మొన్న ఒక వీడియో తీశాను, ఒక పెద్ద ఆవిడ అనమాట, ఆవిడ చెప్పారనమాట. అప్పుడు నాకు ఒక క్లారిటీ వచ్చింది, ఓ దీనివల్లేనా మేము సొంత ఇల్లు కట్టుకున్నాము. చాలా తక్కువ జీతం మాకు వచ్చేది కూడాను, ఒక 2500 స్కూల్ ఫీజు వస్తే మా ఆయన ట్యూషన్లు అవి ఇవి చెప్తే అప్పుడు ఒక 1000 రూపాయలు వస్తూ ఉండేదన్నమాట. మొత్తం కలిపి 3500 అలా వస్తూ ఉండింది మాకు ఒక 10 years ముందు మా ఆయనకి శాలరీ అయితే. అప్పుడు మేము హౌస్ కట్టుకున్నామన్నమాట, మా పిల్లలు చిన్న పిల్లప్పుడు అనమాట. అది ఎలా కట్టుకున్నాము, అసలు ఏం చేయడం వల్ల మేము కట్టుకున్నాము, మా జీతం 3000 అయితే మేము సొంత ఇల్లు ఎలా కట్టుకున్నాము అనేది మీతో షేర్ చేస్తానండి. ఇంకా ఇక్కడ వ్లాగ్ విషయానికి వస్తే ఇది గురువారం అనమాట. ఇంకా మా పాప అయితే సాయంత్రము అమ్మ ఆకలేస్తూ ఉంది అంటే ట్యూషన్ పిల్లలంతా వెళ్ళిపోయారు ఇంట్లో నుంచి. మా పాప అయితే ఇంట్లో ఉంది, మా బాబు కూడా ట్యూషన్కి వెళ్ళాడనమాట. ఇంట్లో మ్యాగీ అయితే రెండే రెండు ఉన్నాయి. అమ్మ ఆకలేస్తూ ఉంది, బాగా కారంగా తినాలనిపిస్తుంది అని చెప్తే ఇంకా తనకి మ్యాగీ చేసి ఇచ్చాను. అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ కాదు, 1/4 టీ స్పూన్ అనమాట కొంచెం కారము, ఆ తర్వాత కొంచెం చాట్ మసాలా అయితే యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసి కలుపుకొని తిన్నాము. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇప్పుడు ఏంటంటే మ్యాగీ ప్యాకెట్లు ఇప్పుడు చప్పగా ఉంటున్నాయి కదా, అది కొంచెం రుచిగా ఉండటానికి అలా చేశానన్నమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఏం చేయలేదండి, పిల్లలు ఎగ్గు దోశలు అడిగారు, ఎగ్గు దోశలు అయితే వేసి ఇచ్చేసాను. ఇంకా మామూలుగా ఎగ్గు కొట్టడము, పసుపు, ఆ తర్వాత పసుపు కాదు కారం ఉప్పు చల్లేసి తినేసామన్నమాట. కొంచెం మామిడికాయ ఊరగాయ వేసుకొని ఇంకా అంతే. మళ్ళీ నేను నైట్ సామాన్లు కానీ ఏం క్లీన్ చేయలేదు, మరుసటి రోజు క్లీన్ చేసుకుందాంలే అనేసి ఇంకా పడుకునేసామన్నమాట. మార్నింగ్ శుక్రవారం కదా, మంచిగా దీపం పెట్టుకుందాము, మొత్తం క్లీన్ చేసి అనే ఉద్దేశంతో అయితే నేను తొందరగానే పడుకునేసాను. ఇదిగోండి ఇంకా ఇది ఫ్రైడే అనమాట. మార్నింగ్ లేవగానే ఇంకా బయట అయితే క్లీన్ చేసేసుకున్నాను. బయట మొత్తం కుండీలు అయితే ఇలా మార్చేసుకున్నాను అనమాట. ముందున్నాయి కదా తులసి మొక్క, ఇంకా ఇక్కడ చూసారు కదా మల్లె చెట్టు, మధ్యలో వచ్చేసి ఉసిరి చెట్టు, ఇటువైపు అలోవెరా తులసి చెట్టు ఉందనమాట. దాని ముందు కూడా కొంచెం ముగ్గు అయితే వేసుకొని ఇంకా దీపం పెట్టేసుకుందాము ప్రతిరోజు అనే ఉద్దేశంతో అయితే ఇలా సెట్ చేసి అయితే పెట్టుకున్నానండి. గుమ్మానికి ఎదురుగా పెట్టేసుకున్నాను అనమాట. చాలా మంచిది కదా, తులసి మొక్క ఉన్నప్పుడు కంపల్సరీగా దీపం పెట్టుకోవాలి అంటారు. ఈ మధ్య నేను విన్నింది ఏంటి అంటే ప్రతిరోజు దీపం లేని ఇంట్లో మనం భోజనం చేయకూడదు అనేసి అయితే నేను విన్నాను. ఎక్కువగా ప్రవచనాలు అవి వింటూ ఉంటానన్నమాట. దాన్ని బట్టి నేను ఏం చేయాలి ఏంటనేది డిసైడ్ చేసుకొని నాకు తగ్గట్టుగా నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. అలా ఇంకా మార్నింగ్ లేవగానే అయితే ముగ్గులు అయితే వేసేసానండి. కాకపోతే వాటర్ రాలేదనమాట. మార్నింగ్ అయితే ముగ్గులు వేసాను కానీ పసుపు కుంకుమ పెట్టాలి అంటే వాటర్ రాలేదు. ఏంది పసుపు కుంకానికే వాటర్ కావాలనేసి మీరు అడగచ్చు. మనం గుమ్మానికి పసుపు పెడితే కంపల్సరీగా చేతులు కడుక్కోవడానికైనా వాటర్ ఉండాలి కదా, అందుకనేసి నేను పసుపు కుంకుమ అయితే పెట్టలేదనమాట. తర్వాత పెట్టుకుందాంలే అనే ఉద్దేశంతో ఇంకా పెట్టలేదు. ఇంకా పిల్లలైతే టిఫిన్ చేయమ్మా అని చెప్పారు. ఇంకా అందుకనేసి ఇక్కడ ఇదిగోండి పచ్చడి, ఎర్ర పచ్చడి అనమాట. మామూలుగా చేస్తాను కదా, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ అంటే ఆనియన్స్, టమోటాలు వేసి చేస్తాను. ఇక్కడ ఏంటంటే ఇంకా ఎండుమిర్చి లేదు, అందుకనేసి కారం పొడి అయితే యాడ్ చేస్తూ ఉన్నాను. ఫస్టే వెల్లుల్లిపాయలు అయితే ఒలిచి అందులో వేసేసాను. ఆ తర్వాత 3 ఆనియన్స్ వేసుకున్నాను, 3 టమోటాలు చిన్నవి యాడ్ చేసేసి ఇదిగోండి ఇంకా కారము ఒక 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఒక 1 స్పూను సాల్ట్ యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి జీలకర్ర. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. కారం అయితే నాకు ఏంటంటే కారం పొడి వేస్తే పచ్చడి చేదు వస్తుందేమో అనేసి నేను కారం పొడి అయితే ఎక్కువ యూస్ చేయను. మామూలుగా ఏ పచ్చళ్ళకైనా కూడా నేను మిరప్పొడే నేను యూస్ చేస్తాను. అంటే మిరపకాయలే యూస్ చేస్తాను, మిరప్పొడి యూస్ చేయను అనమాట. మనం బయట కొనేది కదా, అది ఎందుకో నేను ఎన్నిసార్లు వేసినా కూడా కారం పొడిలో అలా నాకెందుకో చేదు వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా నేను కారం పొడి అయితే ఎక్కువగా పచ్చళ్ళకు యూస్ చేయను, ఓన్లీ కర్రీస్కి మాత్రమే యాడ్ చేస్తూ ఉంటాను. ఇంకా తప్పట్లేదనమాట ఈరోజైతే, ఎందుకంటే చాలా రోజులుగా నేను దోశలు అయితే వేయలేదండి. మా పిల్లలకైతే ఈ పచ్చడి ఇష్టం అనమాట. చట్నీలు ఎక్కువ తినరు కానీ శనక్కాయలు అవి వేసి తినరనమాట. ఎక్కువగా నేను జీడిపప్పు చట్నీ అలాగే ఈ ఆనియన్ చట్నీ అయితే చేస్తూ ఉంటాను. ఈ రెండే తింటారు పిల్లలు. శనక్కాయలతో చేసిన చట్నీ అయితే తినరు. అందుకనేసి అయితే నేను అవి ఎక్కువ చేయను, ఇవే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇంకా అలా ఇదిగోండి కారం పొడి వేసి మిక్సీ పట్టేసాను. ఆ తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని మామూలుగా యాజ్ యూజువల్గా ఇంకా పోపు అయితే వేసేసి ఇంకా ఆ తర్వాత కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని ఇంకా పచ్చడి కొంచెం యాడ్ చేసేసి ఇంకా అది చిటపటలాడుతూ మొత్తం పైకి పడుతుందని ఒకేసారి వేస్తే ఫస్ట్ కొంచెం వేసి ఆ తర్వాత మంచిగా మిక్స్ చేసేసి ఆయిల్లో ఆ తర్వాత ఉండే పచ్చడి అయితే యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత కొద్దిగా వాటర్ అయితే ఆ మిక్సీలోనే కొంచెం వాటర్ యాడ్ చేసేసి అది బాగా అటు ఇటు తిప్పి మంచిగా క్లీన్ చేసినట్టుగా మూత పెట్టి క్లీన్ చేసినట్టుగా చేసి ఆ వాటర్ అయితే అందులో వేసేసాను. ఇంకా టేస్ట్ తగ్గట్టుగా మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ వేసుకుంటే సరిపోతుందనమాట. నాకైతే ఇక్కడ సాల్ట్ సరిపోయింది. ఇంకా అందుకనేసి నేను ఇంకా సాల్ట్ యాడ్ చేయలేదు. ఇంకా ఉడుకుతూ ఉంది, కొంచెం ఉడికితే సరిపోతుందనమాట. చూసారు కదా, తొర్లుతూ ఉందనమాట. మనం వాటర్ యాడ్ చేసామంటే కొంచెం బాగుంటుంది టేస్ట్ కూడాను. యాడ్ చేయకపోయినా ఒక్కొక్కసారి అయితే నేను యాడ్ చేయను. యాడ్ చేయనప్పుడు కొంచెం గట్టిగా వస్తుంది. వాటర్ యాడ్ చేస్తే మనము బయట పచ్చళ్ళు అమ్ముతూ ఉంటారు కదా బండి పైన, మనకు కారం వేస్తూ ఉంటారు, అలా ఉంటుందన్నమాట. ఇంకా అలా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ ఉడికించేసుకుంటే కొంచెం పైన తొర్లుతూ ఉంది కదా, ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంగు కూడా వేసాను కాబట్టి. ఇంకా ఇదిగోండి, ఇంకా ఆ తర్వాత పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అటువైపు అయితే పెట్టేసి స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఇంకా ఇటువైపు అయితే ఇదిగోండి ఇంకా దోశ పిండి నేను మొన్న పిండి నానబెట్టేశాను కదా, బియ్యము 2 కేజీలే నానబెట్టానండి. ఇంకా 2 రోజులకే సరిపోయింది అనమాట. 2 కేజీలు 2 రోజులకి సరిపోయింది నాకు. అందుకే నేను 4 కేజీలు వేస్తూ ఉంటాను పిండి అయితే మాత్రం. మా పిల్లలు దోశలు అయితే అస్తమానం దోశ తింటూ ఉంటారండి. మార్నింగ్ దోశ తింటారు, అలాగే మధ్యాహ్నం దోశ తింటారు, సాయంత్రం ఇంకా స్నాక్స్ మాదిరిగా దోశ అడుగుతారు, ఈవినింగ్ దోశ అడుగుతారనమాట. అంత ఇష్టం వాళ్ళకి దోశ అంటే. అందుకనేసి నేను దోశ పిండి వేస్తే 4 కేజీలు, 4.5 కేజీ వేస్తాను. లేదు అంటే ఉరువు యాడ్ చేయను అనమాట. ఇంకా ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది కదా, పిల్లలు కూడా ఎలవరిపోతారు అనే ఉద్దేశంతో ఇంకా ఈరోజు అయితే ఒక 2 కేజీలు వేసేసాను అనమాట. మళ్ళీ కావాలంటే వేసుకుందాంలే మరుసటి రోజు, ఇప్పుడే ఎందుకు, ఇంకా ఓపిక లేదు. నేను 6:30కు బియ్యం అయితే చెరిగి ఇంకా నానబెట్టాలంటే టైం పడుతుందనమాట. నేను ఇంకా 2-3 కేజీలు చెరుగుతూ రాళ్ళు ఏర్పంచుకుంటూ ఉంటే టైం అయిపోతుంది కదా, అందుకనేసి ఒక 3 గ్లాసులు స్టోర్ బియ్యం అయితే మంచిగా చెరిగి అందులో ఏమన్నా రాళ్ళు కానీ ఏమన్నా ఉన్నాయని చెప్పి చూసుకొని అయితే యాడ్ చేసి నానబెట్టేసాను అనమాట. ఇంకా ఉప్పుడు బియ్యంలో అయితే ఇంకా ఏమీ ఉండవండి, రాళ్ళు అలాంటివి ఏమీ ఉండవు, బాగానే ఉంటాయి. నేను డీమార్ట్లో తెచ్చుకుంటాను అనమాట. ఇంకా ఉద్దిపప్పు నీట్గా ఉంటుంది కాబట్టి అలా యాడ్ చేసుకున్నాను. ఈ దోశ పిండిలో అయితే కొంచెం శనగలు యాడ్ చేశానండి. నాకు ఎందుకో అంత సాఫ్ట్ అనిపించలేదు, మన శనగలు ఎక్కువ యాడ్ చేసినట్టున్నాను. ఒక 1 టేబుల్ స్పూను మెంతులు యాడ్ చేశాను. అలాగే శనగలు వచ్చేసి ఒక హాఫ్ కప్ అయితే యాడ్ చేసుకున్నాను. నాకు ఎందుకు అంతగా అనిపించలేదన్నమాట. మామూలుగా శనగలు యాడ్ చేయకుండా ఓన్లీ బియ్యము, స్టోర్ బియ్యం, ఉప్పుడు బియ్యము, స్టోర్ బియ్యము యాడ్ చేసుకొని నేను వేస్తే చాలా బాగుంటుంది. దోశ అయితే మెత్తగా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం గట్టిగా వచ్చిందని ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను. పర్లేదు, దోశ అయితే చాలా బాగా వచ్చింది. అలా ఇంకా మేము దోశలు అయితే చేసుకొని తినేసాము. మధ్యాహ్నం అయితే పెరుగన్నం తినేసామండి. ఇంకా అలా ఏదో చిన్న చిన్నగా అయితే చేసుకొని తిన్నాము. మరి మీకు చూపించేంత వంటలు అయితే ఏం చేయలేదులేండి. ఇంకా తర్వాత ఇది నిన్నటి వ్లాగ్ అనమాట. నిన్న నైట్ అమ్మ చపాతీ చెయ్యి, పన్నీరు చెయ్యి అని చెప్పేసి అడిగారు మా పిల్లలైతే. మార్నింగ్ కూడా నేను దోశ చేశాను అనమాట. నిన్న కూడాను, మొన్న నైటు ఎగ్గు దోశలే చేసుకున్నాము నైటు. మధ్యాహ్నం అయితే ఏం చేయలేదు. ఫ్రైడే మధ్యాహ్నం ఏదో పెరుగన్నము ఏదో తిన్నాము అంతే. నైటు ఎగ్గు దోశలు వేసేసాను. ఇంకా తర్వాత ఇది సాటర్డే అనమాట. సాటర్డే వచ్చేసి మార్నింగ్ వచ్చేసి దోశలు వేసేసాను. దోశ పిండి కొంచెం ఉంటే వేసేసాను. ఆ తర్వాత కొంచెం అన్నం ఉంటే మా ఆయనకి పెరుగన్నం మాదిరి పెట్టేశాను. మా చెల్లితో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. సరే కొంచెం కొంచెమే కదా పెట్టాను. దోశ పిండి కూడా కొంచెం ఉన్నింది. రెండే రెండు దోశలు పిల్లలకి, పాపకు 2 బాబుకు 2 అయితే వచ్చాయి. అందుకనేసి మళ్ళీ ఉప్మా, బొంబాయి రవ్వ అయితే ఉప్మా చేశాను. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి పాయసం చేశానండి. తినేసరికి మధ్యాహ్నం అయిపోయింది. మళ్ళీ ఉప్మా తినేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా పిల్లలకి ఆకలేస్తుంది కదా అని చెప్పేసి మళ్ళీ పాయసం చేశాను. సగ్గుబియ్యం పాయసం చేశాను. ఇంకా అది 4 గంటలు 5 గంటలలోపు అయితే తినేశారనమాట. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత పన్నీర్ చేయమ్మా అని చెప్పేసి అడిగారు పిల్లలైతే. ఇంకా నిన్న ఈ మధ్య అంతా మంచిగా వంటలు చేయలేదు కదా, అందుకనేసి పన్నీరు చపాతీ చేస్తే రుచిగా తింటారు. ఇంతకుముందు చేశాను అనమాట, ఇదే ప్రాసెస్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. ప్రాసెస్ అయితే చెప్తాను, ఈసారి వీడియోలు అయితే షేర్ చేస్తానులేండి. ఎందుకంటే చుట్టూ సామాన్లు ఉన్నాయన్నమాట. నేను వీడియో చేస్తూ ఉన్న దేనికైనా కూడాను. ఇంకా ఈ పిల్లలు ఇంట్లో ఉన్నారంటే వంటలు చేసుకుంటూ ఏదో ఒకటి తింటూ మాట్లాడుకుంటూ ఇలాగే సరిపోతుంది. పైగా సెల్ కూడా నా దగ్గర ఉండదన్నమాట ప్రతిదీ మీకు చూపించడానికి. అందుకనేసి బిట్టు బిట్టుగా అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ నేను మసాలాలు ఏమీ వేయలేదండి, ఓన్లీ టమోటా, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసేసాను. ఇంకా ఫస్ట్ ఆయిల్ యాడ్ చేసేసి పన్నీర్ అయితే వేయించి పక్కన పెట్టేశాను. ఆ తర్వాత ఎక్కువ అయిపోయిందనేసి ఆయిల్ తీసి పక్కన పెట్టేశానండి. పక్కన పెట్టేసి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ పెట్టేసి అందులో బిర్యానీ ఆకు అలాగే సాజీర వేశాను. ఇంతకుముందు అయితే అవి కూడా ఏమి వేయలేదు, చాలా సింపుల్గా చేశాను. వేసినా ఒకటే వేయకపోయినా ఒకటే అనమాట. అవి రెండును ఏదో వేయాలనిపించి వేశాను అంతేను. ఇంకా ఆ తర్వాత అవి కొంచెం చిటపటలాడిన తర్వాత టమోటా, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం పేస్ట్ చేసేసి వేసేసాను. నేను జీడిపప్పు వేయడం మర్చిపోయానండి. ఇంకా దానికోసం అయితే ఒక 5-6 జీడిపప్పులు అయితే మిక్సీలో యాడ్ చేసేసి అది మిక్స్ చేసేసాను. కానీ అది కొంచెం పలుకు పలుకుగానే ఉందన్నమాట. సరేలే పలుకు పలుకు అంటే జీడిపప్పు పన్నీర్ కర్రీ అయిపోతుంది అనే ఉద్దేశంతో సరేలే అని చిన్న చిన్న పలుకులే కదా ఉడికిపోతాయిలే అనేసి ఇంకా ఇదిగోండి బాగా టమోటా, ఆనియను అలాగే అల్లం వెల్లుల్లి మంచిగా ఉడికిపోయి కొంచెం ఆయిల్ అయితే పైకి తేలింది. ఇంకా తర్వాత పన్నీరు ముక్కలు ఇవి ఒక 200 గ్రామ్స్ ఉంటాయన్నమాట. పన్నీర్ ముక్కలు వేసి ఇంకా జీడిపప్పు అయితే యాడ్ చేసేసాను. ఇంకా కారము, ఉప్పు, పసుపు, కారం 1 టేబుల్ స్పూను, ధనియాల పొడి ఒక 1 టేబుల్ స్పూను, సాల్ట్ ఒక 1 స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. అమ్మో కారము ఎక్కువగా ఉంది, ఇంకా పైగా అన్నీ ఘాటు వస్తువులే కదా, పిల్లలు తింటే తట్టుకోలేరు, చాలా ఘాటుగా ఉంటుంది అనే ఉద్దేశంతో అయితే నేను ఇంకా జీడిపప్పు కూడా యాడ్ చేశానండి. యాడ్ చేయకూడదు అనుకున్నాను, మర్చిపోయాను కాబట్టి. ఇంకా ఈ కారం తినడం కష్టం అనేసి మళ్ళీ జీడిపప్పు కొంచెం పలుకులు పలుకులుగానే ఉంది. ఇంకా ఇది యాడ్ చేసేసి కొంచెం ఆ వాటర్లోనే వేసి యాడ్ చేసేసి మిక్సీ అయితే కొట్టేశాను. కొంచెం పలుకులు పలుకులుగా ఉన్న టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా ఒక 10 మినిట్స్ అయితే ఉడికించానండి. ఉడికించడంతో ఆ జీడిపప్పులు కూడా మంచిగా ఉడికిపోయాయి. టేస్ట్ అయితే చాలా బాగుందనమాట. ఇంకా లాస్ట్ ఇంకా కొంచెం గరం మసాలా అయితే ఒక 1 స్పూన్ యాడ్ చేసేసి ఉడికించి ఇంకా దింపేశాను అనమాట. ఇంకా ఇక్కడ నేను మీకు ఇంటి గురించి చెప్తాము అనుకున్నాను కదా, ఒకవైపు అయితే కర్రీ ఉడుకుతూ ఉంది, చూస్తూ ఉండండి. ఇంకా ఇటువైపు అయితే చపాతీలు అయితే చేస్తూ ఉన్నాను. ఫస్టే చేసేసాను అనమాట. చపాతీలన్నీ కలిపి చపాతీలన్నీ చేసి పెట్టుకొని ఆ తర్వాత అయితే కర్రీ స్టార్ట్ చేశానండి. ఇంకా ఇంటి విషయానికి వస్తే చెప్తాను, 1 మినిట్ ఉంది. 1 మినిట్లో నేను చెప్పగలనా లేదనమాట. ఇల్లు అండి, ఇల్లు చాలా నీట్గా పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవగానే బట్టలన్నీ ఉతికేసి ఇల్లంతా క్లీన్ చేసేసి బాత్రూమ్లంతా క్లీన్ చేసేసి బట్టలు మొత్తం అన్నీ నీట్గా చేసుకొని దీపం పెట్టుకున్నామంటే మనం సొంత ఇంటి కల అనేది నెరవేరిపోతుందండి. నేను ఇంతకుముందు మేము ఇల్లు కట్టుకునేటప్పుడు అలా చేశానన్నమాట. అంటే ప్రతి ఇంట్లోనూ నేను అలాగే చేస్తాను, అందువల్లే అనుకుంటా నాకు మేము ఇల్లు కట్టుకోగలిగాము అనేసి నాకు అనిపించింది. పెద్దావిడ చెప్పారు, దీనివల్లే మీకు సొంతింటి కల నెరవేరుతుంది అనేసి చెప్పారనమాట. మనం ఇల్లు ఎప్పుడైతే నీట్గా పెట్టుకుంటామో అప్పుడు మనకు మన సొంతింట్లో ఉండే అర్హత అన్నీ ఉంటాయనేసి ఆయనకు అనిపిస్తుందంట. అలా మనకు సొంతిల్లు అనేది మనకు దేవుడు వరంగా ఇస్తాడు అనేసి చెప్పారనమాట. అది నాకు ఓ ఇందువల్లేనా మాకు సొంత ఇల్లు దక్కింది అని అనిపించింది అనమాట. మీరేమంటారు ఏంటనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరి నా సీక్రెట్ ఏంటో తెలుసుకున్నారు కదా. మీకు ఈ వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you friends.